ఇప్పుడు చూస్తే రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన మనం చూస్తున్నాం. BC, SC, ST, మైనార్టీలందరికీ కూడాను ఒక దిక్సూచి అయినటువంటి అంబేద్కర్ గారి శిలా విగ్రహం యొక్క శిలా ఫలకాన్ని ఈరోజు పగలగొట్టిన పరిస్థితి చూస్తుంటే యావత్ ప్రపంచం తలదించుకునే పరిస్థితి. అంబేద్కర్ గారు అంటే ఒక రాజ్యాంగ నిర్మాత, ఒక రచయిత, drafting committee chairman. ఆయన ప్రజల కోసం, వెనుకబడిన తరగతుల కోసం ఎంతగానో పోరాడారు. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా సరే ఒక విగ్రహాన్ని నడిబొడ్డులో, అది కూడా విజయవాడ నడిబొడ్డులో ఈరోజు నెలకొల్పారంటే 125 ఎత్తుల అడుగు, ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టి వీరందరి మనోభావాలకు అనుకూలంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో విగ్రహాన్ని నెలకొల్పారు. అది జాతి మొత్తం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే దేశంలోనే అత్యంత ఎత్తున్న విగ్రహం అది. అంబేద్కర్ గారిది అంత పెద్ద విగ్రహం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. అలాంటి విగ్రహాన్ని నెలకొల్పినందుకు ప్రజలు కానీ, ప్రతి ఒక్కరూ కానీ ధన్యవాదాలు, కృతజ్ఞతల స్తుతులు ఎప్పుడూ చెల్లించాలి. అలాంటిది ఈరోజు కేవలం రాజకీయ కక్షలతో ఆ యొక్క శిలా ఫలకాలను ఈరోజు పగలగొట్టడం వలన ఒరిగింది ఏమీ లేదని నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ రెండే రెండు తప్పులు జరుగుతున్నాయి. గెలిచిన పార్టీ, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, గెలుపోటములు సహజం. ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుంది. దానివల్ల ఓడిపోయినంత మాత్రాన వారి మీద దాడులు చేయడం అనేది సమంజసం కాదు. ఇక్కడ జరుగుతున్న రెండు తప్పులు ఏంటంటే, కొంతమంది అల్లరి మూక ఇలాంటి పనులు చేస్తున్నారు. వాళ్ళు చేసేది ఒక తప్పు అయితే, అలాంటి అల్లరి మూకను నిర్మూలించడం, ఆపమని చెప్పడం, వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోకపోవడం మరింత పెద్ద తప్పుగా, నేరంగా నేను భావిస్తాను. ఈరోజు హోమ్ మినిస్టర్ కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా దాడులు జరిగిపోతూ ఉంటుంటే ఇక్కడ ప్రజలందరికీ కూడాను ఎటువంటి రక్షణ లేకుండా చాలా అభద్రతా భావంలో ఉన్నారు. మీరు ముందుకు రండి. మీకు ఓట్లేసిన ప్రతి ఒక్కరూ, వారితో పాటు ఓటేయని వాళ్ళు కూడాను మీరే ముఖ్యమంత్రి అని నేను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. మీరందరూ కూడాను ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక ప్రెస్ మీట్ పెట్టండి. అలానే మీరందరూ కూడాను చెప్పండి, ఇలాంటి చర్యలు తగదు అని. ఎందుకంటే ఇలాంటి చర్యల వలన పోయేది మీ యొక్క పరువు ప్రతిష్టలే. ఎప్పుడైనా సరే ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలంటే 2-3 సంవత్సరాల కాలం పడుతుంది. కానీ 2-3 నెలల్లోనే మీరు ఇలాంటి అప్రతిష్టను మీరు సొంతం చేసుకున్నారని అంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, రాష్ట్రంలో ఎలాంటి పరిపాలన జరుగుతుంది అనేది. దీని మీద మీరు అందరూ స్పందించాలి. చిన్న చిన్న వార్తల మీద స్పందించే మీరు ఇలాంటి పెద్ద పెద్ద వార్తల మీద ఎందుకు స్పందించరు? నడి రోడ్డు మీద ఇక్కడ హత్యలు జరుగుతున్నాయి, వాటి మీద స్పందన కరువైంది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు అందరూ రివ్యూ చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలానే అందరి మనోభావాలకు తగ్గట్టుగా అక్కడ అంబేద్కర్ గారి స్మృతి ఫలకాన్ని ఈరోజు మీరు పగలగొట్టడం అనేది చేసిన తప్పు. ఇక మీదట భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదని, జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.